ఉరీపై ఉగ్రదాడి వెనుక కీలక ఆలోచన ఉన్నట్లు కనిపిస్తోంది. కశ్మీర్ లోయలో కీలకమైన సైనిక స్థావరం ఉరీ. నియంత్రణ రేఖకు అత్యంత దగ్గరగా ఉంటుంది ఈ ప్రాంతం. సైనిక పరిపాలనా విభాగాలు ఇక్కడే ఉన్నందున ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకున్నారని నిపుణుల అభిప్రాయం. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదంపై భారత్ ప్రతీకారం తీర్చుకోవాలంటే వారి స్థావరాలపై దాడి తప్పదనే వాదనకు బలం చేకూరుతోంది.
ఊరి సెక్టార్ నియంత్రణ రేఖకు అత్యంత సమీపంలో ఉంటుంది. పాక్ నుంచి వచ్చే చొరబాటుదారులు దొంగచాటుగా చేరుకోవచ్చు. నియంత్రణ రేఖ వద్ద మూడు వైపుల నుంచి ఈ స్థావరానికి దారుంది. వీటిలో ఒక మార్గం నుంచి సరిహద్దు కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉండటం కీలకం. దీంతో ఊరి సెక్టార్పైనే ఉగ్రవాదులు, పాక్ దళాలు ఎక్కువగా దృష్టి పెడుతుంటాయి. పాక్ సరిహద్దుల్లో ఉన్న భారత సైనిక స్థావరాల్లో కీలకమైన వాటిలో ఊరి ఒకటి. ఈ స్థావరంలో ఎప్పుడూ 12,000 నుంచి 15,000 మంది భారతీయ సైనికులు ఉంటారు. సరిహద్దుల్లో అప్రమత్తంగా ఉండేందుకు నిత్యం జవాన్లు ఇక్కడి నుంచే బయలుదేరుతుంటారు. దీంతో ఆత్మాహుతి దళాలు దీనిపై దృష్టి సారించాయి. ఊరి స్థావరం మైదానంలో ఉంది. అటువైపు పాక్ స్థావరాలు ఎత్తైన కొండలపై ఉన్నాయి. దీంతో మన దళాల కదలికలను వారు గమనిస్తూ ఉంటారు. వారి సమాచారంతోనే ఉగ్రవాదులు దాడి జరిపారు. గత కొన్ని రోజులుగా కర్ఫ్యూ నీడలో ఉన్న కశ్మీర్ లోయలో ఇటీవలే ప్రశాంత వాతావరణం ఏర్పడుతోంది. దీంతో ఉగ్రదాడి ద్వారా రాష్ట్రంలో తిరిగి అశాంతిని రేపేందుకు ఈ దాడి జరిగినట్టు భారత నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఊరి సైనిక స్థావరంపై 2014లోనూ దాడి జరిగింది. ఈ దాడిలో 8 మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఉరి చాలా కీలకమైన సైనిక స్థావరం. ఇక్కడ సైనిక పరిపాలనా విభాగాలు అనేకమున్నాయి. ఇక్కడి నుంచే సైన్యానికి నిత్యం ఆయుధాలు, చమురు, ఇతర సామగ్రి వంటివి పంపిణీ అవుతుంటాయి. భారీ మొత్తంలో ఇక్కడ నిల్వ ఉండే అవకాశం ఉన్నందున ఈ స్థావరంపై దాడి చేసి ప్రాణనష్టంతో పాటు భారీగా ఆస్తి నష్టం కూడా జరిగేలా ఉగ్రవాదులు పన్నాగం పన్నారు. అయితే ఉగ్రవాదులను ఎదుర్కోవడమే కాదు, వారి శిక్షణా శిబిరాలపైన దాడులు చేయాలన్న వాదనకు ఇటీవల కాలంలో బలం చేకూరుతోంది. ముఖ్యంగా పాక్ ఆక్రమిత కశ్మీర్లోని పాక్ సైన్యంలో సాగుతున్న ఉగ్రవాద శిబిరాలను ఏరివేయాలని డిమాండ్లు వస్తున్నాయి. ఇలా చేస్తే భారత్కు అండగా ప్రపంచ దేశాలు ఉంటాయని నిపుణుల అంచనా. గతేడాది జూన్లో మణిపూర్లో జరిగిన దాడిలో 18 మంది జవాన్లు మరణించినప్పుడు భారత ప్రత్యేక దళాలు మయన్మార్లోకి ప్రవేశించి దాడి కారకులను హతమార్చాయి. ఉరి దాడి నేపథ్యంలో అలాంటి స్పందన అవసరమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
पाकिस्तान ने बहुत बड़े पैमाने पर हिंदुस्तान को चुनौती दी है, क्योंकि ये टेररिस्ट हैं उसके नॉन स्टेट एक्टर नहीं है, उसके स्टेट एक्टर्स हैं। पाकिस्तान की फौज ही उनको हर प्रकार की शह देती है, हर प्रकार का इक्विपमेंट देती है, हर प्रकार की वेपनरी देती है, हर प्रकार की इंटेलिजेंस इनपुट देती है। तो दूसरे लफ्जों में एक किस्म से पाकिस्तान का वार है हिंदुस्तान के ऊपर और हिंदुस्तान को ललकारा है। और जब जब पाकिस्तान ने हिंदुस्तान को ललकारा है तो उसका अंजाम उसके लिए सही नहीं हुआ।
अगर हम इसके खिलाफ कोई ऐसी कार्रवाई करते हैं जैसे कि उनके 2 या 3 या 4 टेररिस्ट ट्रेनिंग कैंप्स जो हैं या जो टेररिस्ट कैंप्स हैं उनको टेक आउट करते हैं, तो इस समय पूरी वर्ल्ड ओपिनियन हमारे साथ होगी। और अभी हमको लाजमी है कि चुप तरीके से हम रिएक्ट नहीं करें, हमको सोच समझकर कुछ ऐसे स्टेप लेने चाहिए जिससे पाकिस्तान आगे से जरूरत ही ना करे इस माफी की कार्रवाई करने के लिए।
అయితే మయన్మార్ తరహాలో రహస్య ఆపరేషన్ పాక్ విషయంలో చేయడం అంత తేలిక కాదని నిపుణుల భావన. ఒకవేళ దాడి జరిగితే ఎదురయ్యే సమస్యలు తీవ్రంగా ఉండొచ్చని కూడా వారు హెచ్చరిస్తున్నారు. పాక్కు చైనా మద్దతు పలికే అవకాశం లేకపోలేదని అంటున్నారు. ఏ చర్య అయినా ఆచితూచి తీసుకోవాల్సిన అవసరముందని నిపుణులు సూచిస్తున్నారు.